హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాల్టి వీడియో ఏంటంటే గార్డెన్లో పూసిన కొన్ని డిఫరెంట్ ఫ్లవర్స్, అదేవిధంగా హార్వెస్ట్ చేసిన కొన్ని వెజిటేబుల్స్, వాటితో చేసిన కొన్ని కర్రీస్ అయితే ఇవాళ వీడియోలో మనం చూసేద్దాం. సో ముందుగా ఇక్కడ అమ్మ అయితే కొన్ని రంగోలీస్ వేశారనమాట, చాలా బాగా అనిపించాయి, అందుకే వీడియో తీశాను. తర్వాత ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కూడా హ్యాంగింగ్ పార్ట్స్. ఆల్రెడీ నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే పెట్టున్నామన్నమాట. సో ఎవ్రీ టైం చేంజ్ చేసినప్పుడల్లా నేనైతే వీడియో ఇలా తీసి అప్లోడ్ చేస్తుంటాను. సో అమ్మ అయితే అప్పుడప్పుడు చేంజ్ చేస్తూనే ఉంటారు. సో ఈ కలర్ చూసారా, చాలా బాగున్నాయి కదండి ఇవైతే. సో వీటిల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. నేనైతే ప్రతిసారి కూడా వీడియో తీసి నా ప్రీవియస్ వీడియోస్ మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. మన గార్డెన్లో ఫ్లవర్స్ వీడియోస్ కూడా చాలా అయితే పెట్టున్నాను. సో ఇంకా వర్షం పడిందంటే చాలా బాగా చేంజ్ అవుతాయి కదండి ప్లాంట్స్ కూడా, చూడడానికి చాలా కలర్ఫుల్గా కూడా మారిపోతుంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదండి, డిఫరెంట్ ఫ్లవరు ఇదే అనమాట. అదేంటంటే డ్రాగన్ ఫ్లవర్ అనమాట. సో డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదండి, సో వైట్ది అయితే మనకు పెద్దగా దొరకదు కదా. సో ఇదనమాట. ఇది ఇది చూడడానికి మా సేమ్ ఎలా ఉందంటే మనది నాగజముడు బ్రహ్మజముడు ఫ్లవర్స్ ఉంటాయి కదండి, సేమ్ అలాగే ఉందనమాట. ఈ చెట్టు అయితే డ్రాగన్ చెట్టు అనమాట. డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదండి, లోపల వైట్ కలర్ పల్ప్ ఉంటుంది కదా, సేమ్ అదే. ఇది చెన్నై నుంచి తీసుకొచ్చారనమాట. దాదాపు టూ ఇయర్స్ అయింది. నాన్నకే విసుగొచ్చిందనమాట, ఇంక ఈ చెట్టు వస్తుందో రాదో అని. దీన్ని మెయింటైన్ చేయడం కూడా కొంచెం నెగ్లెక్ట్ చేసేసామన్నమాట, ఇంకా రాదేమోనని. బట్ ఇది చాలా బాగా ఫ్లవర్ అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా నాన్నైతే దాన్ని ఇంట్రెస్ట్గా చేద్దామని చెప్పి ఇంకా దాన్ని నీట్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నా. సో గార్డెన్లో ఇంకోటి ఏంటంటే ఇవి పున్నాగ పువ్వులండి. ఇవి కూడా ప్రతిసారి చాలా బాగా వస్తాయన్నమాట. సో నాన్న ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మళ్ళీ ట్రిమ్ చేశారనమాట. ఇవి పెద్ద చెట్టులు, వీటిని ట్రిమ్ చేశారు. మళ్ళీ ఇవి నీట్గా వచ్చి ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. సో వర్షం కూడా ఈ మధ్య వీక్లీ వన్స్ అయితే వస్తూ ఉందన్నమాట. డైలీ అయితే వర్షం పడటం లేదు. అన్ని దగ్గరలో బాగా వర్షాలు, కానీ మేమున్న ఏరియాలో మాత్రం వర్షాలు కొంచెం తక్కువనే చెప్పాలి. సో వర్షం పడిందో లేదో అమ్మమ్మ నాన్న గార్డెన్లో అయితే ఇంకా పనులు మొదలు పెట్టేశారనమాట. సో అమ్మ నాన్న అమ్మమ్మ ఎప్పుడూ కానీ రెగ్యులర్గా గార్డెన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే నాన్న తెల్లగడ్డలు నాటుతూ ఉన్నారు. ఈ ప్లేస్ మీరు ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో గమనించినట్లయితే కంట్రీ వైట్ ఆనియన్స్, అదే నాటు ఎర్రగడ్డలు నాటాము, గోంగూర వేసాము, ఫ్లవర్స్ అంటే జినియా ప్లాంట్స్ వేసాము. ఎవ్రీ టైం చేంజ్ చేస్తూనే ఉంటామన్నమాట. సో ఇప్పుడైతే నాన్న తెల్లగడ్డలు అయితే నాటారనమాట. సో నాటేసి మొత్తం మట్టి అంతా కప్పి పెడుతూ ఉన్నారు, ఎందుకంటే మాకు కోళ్ళు కొంచెం ఉన్నాయన్నమాట. సో అవంతా కూడా వాటిని తీసేస్తూ ఉంటాయన్నమాట, చివ్వేస్తాయన్నమాట. సో అందుకని చెప్పి అమ్మమ్మ అయితే ఏదో చూస్తూ ఉన్నారు చెట్లు. సో ఇలా ప్రతి ఒక్కరు గార్డెన్లో కష్టపడుతూ ఉంటామన్నమాట. అమ్మ అయితే వాటర్ పడుతూ ఉంటారనమాట. సో ఇక్కడ చూసారా, మేము ఇంత కష్టపడి గార్డెన్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే మాకు పెద్ద సమస్య ఏంటంటే వీటి వల్లే అనమాట. ఏంటంటే ఫ్లవర్స్ని బతకనివ్వవు, అదేవిధంగా ఫ్రూట్స్ని బతకనివ్వవు అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, అన్నిటినీ కూడా ఇలాగే చేస్తూ ఉంటాయి. చూసారా, ఇది మల్లి చెట్టు, దాన్ని కూడా వదలలేదు. సో మాకైతే కోతులు ఎక్కువగానే ఉంటాయి, ఉదయం నుంచి సాయంత్రం వరకు గార్డెన్లోనే సంచరిస్తూ ఉంటాయి అన్నమాట ఇవి. సో ప్రతి చెట్టుని కాపాడుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా వాటర్ని కానీ చూడండి, డ్రమ్లో ఉన్న వాటర్ని అంతా కూడా అలా చేసేసాయి. సో నేను ఆ వీడియో తీస్తుంటే బయట సౌండ్ వచ్చింది, వచ్చి చూస్తే చూసారా గొర్రెల మంద వెళ్తూ ఉందన్నమాట. సో ఇలా చూడడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ప్రతిసారి వీడియో తీయాలా బయట వచ్చి అనుకుంటాను, కానీ నేను వచ్చే సమయానికి వెళ్ళిపోతే ఈరోజైతే క్యాప్చర్ చేశాను. సో ఈ వీడియోలో ఇంకోటి ఏంటంటే హార్వెస్ట్ అని చెప్పాను కదండి. సో గార్డెన్లో బెండకాయలు అయితే వచ్చాయి, హార్వెస్ట్ చేద్దామని చెప్పారు నాన్న. సో అందుకని అక్కడికి వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవే అనమాట బెండ చెట్లు. ఇవి లాస్ట్ వన్ మంత్ బ్యాక్ తీసిన వీడియో ఈ క్లిప్ అయితే. సో అది యాడ్ చేస్తున్నాను ఎందుకంటే వన్ మంత్ బ్యాక్ ఇలా ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ హార్వెస్టింగ్కి అయితే రెడీగా ఉన్నాయి. సో అది కూడా మనం వీడియో అయితే తీసాను, ఎలా ఉన్నాయో చూద్దాం రండి. సో ఇక్కడ చూసారా, ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. వన్ మంత్కి ముందు నాన్న సీడ్స్ అయితే తీసుకొచ్చి వేశారు. సో చాలా బాగా వచ్చాయండి. సో ఇవైతే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. సో హార్వెస్ట్ చేద్దామని చెప్పి నాన్నైతే హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దీనికంటే ముందు ఇంకొకటి హైబ్రిడ్ తెప్పించామన్నమాట. సో అవైతే చాలా బాగా వచ్చాయి. బట్ ఏంటంటే గేట్ వేయడం మర్చిపోయాం. హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మొత్తం ఒక నాలుగైదు ఆవులు వచ్చి మొత్తం తినేసాయి లోపలంతా కూడా. సో బాధ అయింది, చాలా బాగా బాధ అనిపించింది అనమాట. సో అందుకని చెప్పి నాన్న మళ్ళీ కాళహస్తికి వెళ్ళి ఈ బెండకాయ గింజలు తీసుకొని వచ్చి వేశారనమాట. సో అవైతే ఇప్పుడు బాగానే వచ్చాయి ప్రస్తుతానికి. బట్ ఏంటంటే ఆకుల మీద కొద్దిగా ఏదో పురుగులు ఏమని తెలియదు, ఇవి చూస్తున్నారు కదండి, ఆ విధంగా ఆకంతా కూడా తినేస్తూ వస్తున్నాయి అన్నమాట. సో ఇది ఫస్ట్ హార్వెస్టింగు, కానీ చాలా బాగానే వచ్చాయి. ఒక దాదాపు ఒక ముక్కాలు కేజీ వరకు బెండకాయలు అయితే మేము హార్వెస్ట్ చేసాం. ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. సో ఇవేంటంటే నెక్స్ట్ డే బై డే అయితే హార్వెస్ట్ చేయాలంట నాన్న చెప్పారు. ఎందుకంటే వెంట వెంటనే చేయకపోతే కాయలన్నీ కూడా ముదిరిపోతాయంట. సో అందుకని చెప్పి ఫస్ట్ టైం కాబట్టి ఒక ముక్కాలు కేజీ దాకా హార్వెస్ట్కి అయితే మనకు వచ్చాయన్నమాట కాయలు. సో ఇవి మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. అందులో ఆర్గానిక్, మేము ఎటువంటి కెమికల్స్ వేయం కాబట్టి ఇంటికైతే సరిపోతాయి అనమాట. ఫస్ట్ వచ్చిన కాయలు ఇంటికైతే సరిపోతాయి. సో ఎవరికి కూడా ఇవ్వలేదు ఫస్ట్ టైం కాబట్టి మేమే వంట చేసేసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారా, చాలా బాగా వచ్చాయి కదండి. ఇవన్నమాట హార్వెస్ట్ చేసిన బెండకాయలు. సో వీటితో అయితే మనం ఇంట్లోకి వెళ్ళి కర్రీ అయితే చేద్దాం అనుకున్నాం. ఇవైతే కరివేపాకు చెట్టు, సో తీసుకెళ్తున్నాం అనమాట. సో బెండకాయలతో ఏమేమి వంటలు చేశానో అవి కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. సో ఇక్కడ ఏంటంటే అమ్మ బెండకాయ పచ్చడి చేయమన్నారు. సో వాటికి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. సో ఫాస్ట్గా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి బెండకాయలు అనమాట చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. అవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి బాగా కొంచెం పచ్చి అంతా పోయేంత వరకు, జిగురంతా పోయేంత ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకునేయాలన్నమాట. సో ఇలా బాగా ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తెల్లగడ్డలు కూడా యాడ్ చేసుకోవాలి. సో మనం అన్నీ కూడా ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు, కానీ అవి కాస్త ధనియాలు మెదగవు కదండి, అందుకని చెప్పి. సో ఇప్పుడు టమోటాలు అయితే యాడ్ చేసేసాము. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండు వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెం స్టవ్ ఆఫ్ చల్లార్చే లోపల మనం ఏదైతే ముందు ఫ్రై చేసుకున్నామో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అదంతా కూడా కొంచెం మిక్సీ పట్టుకొని తర్వాత మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో బెండకాయలు అవన్నీ కూడా వేసి బాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పోపు అండి, మామూలుగానే ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కూర శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మనం ఏదైతే పచ్చడి చేసుకున్నామో అందులో వేసేసుకున్నట్లయితే మనకు బెండకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుందండి. రైస్కి అయితే ఇంకా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత కొద్దిగా అమ్మ మజ్జిగ పులుసు చేయమన్నారనమాట, బెండకాయతో అన్న చేయమన్నారు. సో అందుకని చెప్పి పెరుగులో ఉప్పు, పసుపు వేసి ఇలా కొంచెం మిక్స్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్, ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కూరచెనగపప్పు, ఎండుమిర్చి, ఇంగువ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోనే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి కొద్దిగా అల్లం ముక్కలు అనమాట, తర్వాత పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసి మనం ఏవైతే కట్ చేసుకున్నాం బెండకాయ ముక్కలు అవి కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఆనియన్స్ బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుందన్నమాట. సో కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా వీటన్నిటిని ఫ్రై చేసుకొని మనం ఏదైతే పెరుగులో ఉప్పు, పసుపు వేసి మిక్స్ చేసుకున్నామో అవైతే ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. సో ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో తర్వాతే మనం మజ్జిగ అయితే వేయాలన్నమాట. మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోయింది. సో చాలా టేస్టీగా ఉండింది. సో అన్న అమ్మ కూడా బాగా ఇష్టంగా తిన్నారనమాట. సో ఇదండి హార్వెస్ట్ చేసినటువంటి బెండకాయలతో చేసినటువంటి పెరుగు పచ్చడి, అదేవిధంగా బెండకాయ పచ్చడి. సో మీరు చూసారు కదండి ఈ వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవరు, గార్డెన్లో ఫ్లవర్స్ మీకు కూడా నచ్చుంటుందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.